మిత్రులందరికీ నమస్కారం. వైద్య ఆరోగ్య శాఖలో 104లో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ యొక్క సమస్యలు పరిష్కారం ప్రభుత్వం చేయకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. 104 FDHS సేవలు 2022లోని గత ప్రభుత్వం బంద్ చేసింది. ఆ తర్వాత గవర్నమెంట్ అడ్జస్ట్మెంట్ చేస్తూ డిఎంఎన్హెచ్ఓల పరిధిలో, రకరకాల పిహెచ్సిల పరిధిలో పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళందరి సమస్య కంటిన్యూయేషన్ సమస్య పరిష్కారం కాకపోవడం వల్ల అనేక రకాల ప్రయత్నాలు, ఉద్యమాలు, పోరాటాల ఫలితంగా ఇటీవల గవర్నమెంట్ 710 మందికి కంటిన్యూయేషన్ ఇచ్చారు. వాళ్ళందరినీ డిఎంఈ పరిధిలో ఉన్నటువంటి హాస్పిటల్స్, మెడికల్ కాలేజీలు అడ్జస్ట్మెంట్ చేయమని చెప్పేసి లిస్టులు కూడా ఇచ్చిన పరిస్థితి ఉంది. దాంట్లో 546 మందికి వాళ్ళు అడ్జస్ట్మెంట్ చేశారు. మిగతా వాళ్ళు ఇంకా చేయలేదు. అలాగే మిగిలినటువంటి 1095 మందిలో 385 మందికి ఇంకా కంటిన్యూయేషన్ లేదు. వాళ్ళకి ఎక్కడ అడ్జస్ట్మెంట్ చేస్తారో తెలియదు. ఎల్టీలు, ఫార్మసిస్టులకు సంబంధించింది రిక్రూట్మెంట్ ఉంది కాబట్టి ఆ రిక్రూట్మెంట్లో కూడా కొంతమంది సెలెక్ట్ అవుతారనే ఆలోచనతో నా గవర్నమెంట్ పెండింగ్లో పెట్టింది. కానీ 1284 మంది ల్యాబ్ టెక్నీషియన్ రిక్రూట్మెంట్లో ఎంతమంది 104 వాళ్ళు సెలెక్ట్ అవుతారో తెలియదు. ఫార్మాసిస్టుల రిక్రూట్మెంట్ ఇంకా చాలా పెండింగ్ పడే పరిస్థితి ఉంది, ఎప్పుడైతే తెలియదు. ఈ పరిస్థితిలో మరి ఎల్టీలు, ఫార్మసిస్టుల యొక్క పరిస్థితి ఏంటని చెప్పేసి ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం. అది ప్రభుత్వం ఆలోచన చేయాలి. అందరికీ కంటిన్యూయేషన్ ఎంబడి ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది. రెండవది, వాళ్ళకు ఏప్రిల్ నుంచి జీతాలు లేవు. గత 6 మాసాలుగా జీతాలు లేకుండా తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్ళ కుటుంబాలు చాలా ఇబ్బందులు పడుతున్నారు, అప్పుల పాలైపోతూ ఉన్నారు. ఎట్లా బతకాలనో, ఏం చేయాలనో చాలా తీవ్రమైనటువంటి మనోవేదనతో కూడా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి 104లో పనిచేసే ఎంప్లాయీస్ అందరికీ బకాయి జీతాలు వెంటనే చెల్లించాలి. అందరికీ కొనసాగింపు ఉత్తర్వులు ఇవ్వాలి. అలాగే డిఎంఈ పరిధిలోకి మార్చాలనుకున్నటువంటి అందరినీ ఇమ్మీడియట్గా కౌన్సిల్ పెట్టి మార్పులు చేసి వాళ్ళకు పోస్టింగ్ ఆర్డర్స్ కూడా ఇవ్వాలి. స్థానికంగా లోకల్గా ఎక్కడికక్కడ ఏ జిల్లాకు ఆ జిల్లా వాళ్ళని అడ్జస్ట్మెంట్ చేసి వాళ్ళని భర్తీ చేయాలని చెప్పి ఈరోజు Telangana United Medical and Health Employees Union CITU తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ప్రభుత్వం కాలయాపన చేసి ఇట్లాగే ఇబ్బందులు పెట్టి జీతాలు ఇవ్వకుండా వేధిస్తే మాత్రం అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఆందోళన, ఉద్యమం, అవసరమైతే సమ్మె కూడా చేస్తామని చెప్పేసి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.